విద్యార్థులకు ట్రెక్కింగ్ ఎంతో అవసరమని మాజీ సైనికుడు కొండోజు సత్యనారాయణ అన్నారు. ట్రెక్కింగ్ వల్ల మానసిక ఆరోగ్యం, శారీరక దారుఢ్యం పెరుగుతుందని అన్నారు. నల్గొండ పట్టణం షేర్ బంగ్లాలోని జై జవాన్ ట్రైనింగ్ సెంటర్లో శారీరక దారుఢ్య శిక్షణ పొందుతున్న విద్యార్థినులతో కోచ్ కొండోజు సత్యనారాయణ కాపురాలగుట్టపై ట్రెక్కింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రెక్కింగ్ వల్ల సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు నిహారిక, సంజన, భార్గవి, అన్విత, వెన్నెల, అంకిత, రమ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణంలోని పాతబస్తీ షేర్బంగ్లాలోని జై జవాన్ ట్రైనింగ్ సెంటర్ నుంచి గర్ల్స్ వింగ్ని తీసుకొని నేను కాపురాల గుట్ట మీదకి ట్రెక్కింగ్ తీసుకుపోవడం జరిగింది. ట్రెక్కింగ్ ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు మేము బయలుదేరడం, ఇప్పుడు పది గంటల పది నిమిషాలకు మేము కిందికి రావడం జరిగింది. ట్రెక్కింగ్ ద్వారా విద్యార్థులకు ప్రతి వీక్లీ ఒక ట్రెక్కింగ్ అనేది చాలా అవసరము. సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి కాలినడకన, మౌంటైన్స్, హిల్స్ కానీ కాలినడకన వెళ్ళడానికి, మరియు దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, మైండ్ మైండ్ యొక్క స్ట్రెస్ తగ్గిపోతుంది, మూడ్ యాక్టివిటీగా ఉంటుంది, స్పైనల్ బోన్ ఏదైతే ఉందో అది దాని స్ట్రెస్ తగ్గుతుంది, రక్త ప్రసరణ బాగా ఉంటుంది, ఇన్సులిన్ యొక్క ఉత్పత్తి సమతుల్యంగా ఉంటుంది, బాడీకి డి విటమిన్ బోన్స్కు సంబంధించి దృఢంగా తయారవుతాయి. సాధారణంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడానికి ట్రెక్కింగ్ అనేది చాలా అవసరము. ఇంకోటి ఏంటంటే దీర్ఘకాలిక రోగాలు ఏవైతే ఉన్నాయో, చిరకాలపు రోగాలు ఏవైతే ఉన్నాయో, వ్యాధులు ఉన్నాయో వాటిని కూడా తగ్గుముఖం పట్టించడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసమే నేను విద్యార్థులకు వారు దృఢంగా తయారు కావడానికి, పటిష్టంగా తయారు కావడానికి ఈ ట్రెక్కింగ్ నిర్వహించడం జరిగింది. విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. జై హింద్, జై భారత్.
గత నెల రోజుల నుంచి వెళ్ళి జై జవాన్ ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాము. పోయిన వారంలో బ్రహ్మంగారి గుట్టపైకి తీసుకెళ్లారు. ఈ వారంలో కాపురాల గుట్టపైకి తీసుకెళ్ళాం. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. నా గోల్ వచ్చేసి పెద్ద పోలీస్ ఆఫీసర్గా కావడం. Thank you.
గత నెల నుండి నేను జై జవాన్ ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ఇక్కడ చాలా మంచిగా చెప్తున్నారు ట్రైనింగ్ సెంటర్లో. మేము ప్రతి వారం ట్రెక్కింగ్కి వెళ్తాం. గత వారం బ్రహ్మంగారి గుట్ట ఎక్కాం, ఈసారి కాపురాల గుట్ట ఎక్కాం. We felt very happy. నా గోల్ ఎయిర్ ఫోర్స్ అవ్వడం. Thank you.